వారు మనకు కూడా పరిచర్య చేసేవాడు. మరొక మాట కూడా చదవచ్చు. అంటే ఒక్కదానికి పది రిఫరెన్స్లు చెప్పగలను నేను. అవన్నీ చదివిస్తాను, టైం ఉండదని నేను చదివించలేదు. ఒకసారి ఆది కాండము ఆరో అధ్యాయము రెండో వచనం కూడా చదవండి. ఆది కాండము ఆరో అధ్యాయము రెండో వచనం.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి
అమ్మ ఇప్పుడు మీరు విన్నారు ఇక్కడ ఎవరంటే వీళ్ళు?
దేవుని కుమారుడు.
దేవుడు మన మనకి ఏమి ఇచ్చాడు ఆయన ధన్యత?
దేవుని
కుమారులు, ఆయనతో పాటు ఉండే భాగ్యం. దేవుడు ఎక్కడికెళ్తే అక్కడికి వెళ్ళే భాగ్యం, ఆయన సింహాసనం మీద కూర్చుండి పెట్టుకునే భాగ్యం దేవుడు మనకి ఇస్తున్నాడు. ఆయన కుమారులు మనం, మనం పరిచారకులు కాదు, మన కుమారులు. ఎలాగా మనం మట్టితో చేయబడినప్పటికీ కూడా సాతాను ఏం చేయాలనుకున్నాడు? మనల్ని మోసం చేయాలనుకున్నాడు, పాపంలో పడేయాలనుకున్నాడు, దేవుని యొక్క చేరలేకుండా చేయాలని చూశాడు సాతాను. వాడు ఎంతగా మనల్ని శోధిస్తున్నాడు అంతగా దేవుడు మనల్ని గొప్ప చేస్తున్నాడు. ఎందుకు గొప్ప చేస్తున్నాడు అంటే మనల్ని చేరలేకుండా చేయాలనుకున్నాడు కదా. అసలు దేవుడు మనం చేసినటువంటి ఉద్దేశం ఎందుకు చెప్పండి? మీకు అంతకు ముందు కూడా చెప్పాను. ఈ భూమి మీద మానవుడు దేవుడు నిర్మించడానికి గల ఉద్దేశం ఏంటి? అసలు ఎందుకు నిర్మించాడు మనం? అసలు ఎందుకు ఎన్నుకున్నాడు మనల్ని? అసలు ఎందుకు ప్రత్యేకించుకున్నాడు మనల్ని? ఎందుకు మన కొరకు ప్రాణం పెట్టాడు? ఎందుకు మన కొరకు రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు? అసలు ఎందుకు ఎన్నుకున్నాడు మనల్ని? ఎందుకు చేశాడు? ఆయన చేయటంలో ఉద్దేశం ఏంటి? మన మనుషుల్ని చేయటంలో ఆయన ఉద్దేశం ఏంటి చెప్పండి? ఎందుకు? అంతకుముందు నేను చెప్పానమ్మా మీకు. ఎందుకు చేశాడు మనం? ఎందుకు చేసుకున్నాడు ఈ భూమి మీద మనం? ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంటారు, ఏంటమ్మా చెప్పరేంటి ఎందుకు చేసుకున్నారంటే? ఈ భూమి మీద చేయడానికి గల ఉద్దేశం ఏంటి దేవుడు మనకి? ఒక ఉద్దేశం, ఒక సంకల్పము, ఒక ఉద్దేశం, ఆయనకు ఒక లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారంగా ఆయన ప్రతిదీ చేస్తాడు. ఏ లెక్క లేకుండా ఆయన ఏం చేయడు, ఏ సంకల్పం లేకుండా ఆయన ఏం చేయడు. గుడ్డిగా ఏం చేయడు, గుడ్డి గుడ్డెళ్ళి చేలో పడినట్టు ఆయన ఏం చేయడు. ఆయనకు ఒక లెక్క, దాని ప్రకారంగా ఆయన చేస్తాడు. ఎందుకు చేశాడో చెప్పడా? మీకు మరోసారి చెప్తున్నాను వినండి, గుర్తించుకోండి. ఎప్పుడైనా మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి. నేను కాకపోయినా ఎవరైనా అడిగినా చెప్పినా చెప్పండి. లేకపోతే ఇంత అమాయకులని అంటారు మిమ్మల్ని గురించి, నన్ను కూడా అంటారు. వీళ్ళు ఎలా మారితే వీళ్ళు కూడా అమాయకులే కావచ్చు అనుకుంటారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు చేస్తాడు చెప్పిన మనల్ని? సాతాన్ని దాని అనుసరణని దేవుడు పరలోకంలో నుంచి తోసేశాడు. తోసేశాడా లేదా? ఇప్పుడు వాడి ప్లేస్ ఏమైంది? అక్కడ ప్లేస్ వాడి ప్లేస్ ఆ మరి ఇప్పుడు వస్తుంది, అప్పుడు రాదా మీకే? ఆ ప్లేస్ ఖాళీ అయ్యింది. మరి ఆయనకు ఒక లెక్క ఉంటుంది ప్రతి దానికి, ఆ లెక్క ప్రకారం దాన్ని సంపూర్తి కావాలి అక్కడ. ఇప్పుడు వారు త్రోసివేయబడ్డారు కాబట్టి వారు పోగొట్టుకున్న స్థానాన్ని మనకివ్వటానికి భూమి మీద ఆడన్నాడు, సాతానుతో అన్నాడు దేవుడు, ఒరే నీకు నేను స్థానాన్ని ఇచ్చాను, నువ్వేం చేసావు? పోగొట్టుకున్నావు. చూడు, నీకంటా తక్కువ వాడిని నేను చేసి, అంటే నువ్వేం చేసావు? నా స్థానానికి రావాలని నువ్వు ఆశపడ్డావు. నీకు ఇచ్చిన స్థానం నీకు సరిపోక నువ్వేం చేయాలనుకున్నావు? సాతాను నా స్థానానికి రావాలని నువ్వు ఆశపడ్డావు. కాబట్టి నిన్ను నిన్ను వెంబడిస్తున్న నీ దూతలందరినీ పడద్రోస్తున్నాను. మిఖాయిలు పడదోసాడు. అప్పుడు అయిపోయింది. పన్నెండు అధ్యాయం ఉంటుంది ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం. పరలోకంలో ఒక యుద్ధం అంటారు, అదే ఆ యుద్ధం అది. అది అప్పుడు పడద్రోసాడు, అయిపోయింది. దేవునికి మహిమ కలుగుగా. ఇప్పుడు ఆ స్థానం ఏమైంది? ఖాళీగానే ఉంది అక్కడ. అంటే వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా ఎవరు? దేవుణ్ణి ఆరాధించడానికి చేసుకున్నాడు అండి ఆయన.
సెరుకు
ఆయన ఆరాధించడానికి చేసుకున్నాడు. ఇప్పుడు ఆరాధించబడేటటువంటి వారంతా పడ్డారు భూమి మీద, అంటే ఇక్కడికి వచ్చారు, కొలువు చేయడానికి తయారయ్యారు. ఇప్పుడు ఆ స్థానం ఖాళీగా ఉంది. ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ఈ భూమి మీద మనలను ఏర్పరచుకుని సాతాను అంటున్నాడు, నువ్వు పోగొట్టుకున్నావు, నీకు ఇచ్చిన ధన్యత నువ్వు పోగొట్టుకున్నావు. చూడు, నీకంటా ఒక తక్కువ వాడిని చేసి నీ స్థానానికి నేను వాడిని తీసుకొని వస్తాను చూడని చెప్పేసి దేవుడు వాడితో అన్నాడు.
పడుకుంటావా? ఇలా పడుకో,
ఆ మాట ఆ మాటను బట్టి ఈ మనుషులు నా స్థానానికి వెళ్ళని ఉన్న ఎట్టి పరిస్థితుల్లో వీరిని పాపంలో పడేసి, శాపంలో పడేసి, దోషంలో పడేసి నరకానికి నాతో పాటు ఈడ్చుకొని పోయేలా చేస్తానన్నటువంటి సంకల్పంతో ఈ మనుషులందరినీ పాడు చేస్తూ మొదలెట్టాడు.
ఇలా పడుకోమ్మా, ఇలా పడుకో, కాలు మీద పెట్టుకో.
వీడు ఎంతగా పాడు చేస్తున్నాడు, దేవుడు అంతగా ధన్యతలు ఇస్తా ఉన్నాడు. పాడు చేసిన మనందరికీ ఏమిచ్చాడు?
బుక్ అక్కడ తెచ్చుకోలేదు,
ఇప్పుడు ఆయన పాపంలో పడేశాడు, మరణానికి గుడేసి గురి చేశాడు. ఇప్పుడు ఆ మరణమే లేకుండా ఏం చేశాడు? ఏ ఏసై ఏం చేశాడు? తీసివేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మరణాన్ని తీసేసి ఇప్పుడు ఆయన యొక్క నమ్మిక ఉంచినటువంటి వారందరినీ కూడా ఎక్కడ తీసుకొని వెళ్తున్నాడు? ఆయన యొద్దకు తీసుకొని వెళ్తున్నాడు. ఆ స్థానాన్ని మనకి ఇస్తున్నాడు. ఇది సాతానికి నష్టంలే, ఇది సాతానికి గిట్టంలే.
ఇంటికి వెళ్ళాక ఇస్తాం.
కాబట్టి సాతాను మన మీద ఏం కట్టాడు? వాడు కంకణం కట్టుకున్నారంటారు కదా ఎవరైనా కొట్లాడటానికి, వాడు నాలుగు కంకణం కట్టేసుకున్నాడు అని కొట్లాడటానికి అంటారు.
బోల్డ్ ఉన్నాయి.
వాళ్ళ కట్టుకుని మన మీద పోట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి సాతాను మనకు కూడా సమానుడు కాదు. ఎవరు సమానుడు వాడు? మనం దేవుని పుత్రులం, దేవునికి సమానము కాదు, దేవుని పిల్లలమైనటువంటి మనకు కూడా సమానం కాదు. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై మూడు చదవండి.
ఆ సమ ఈ సమయమున ఈ సమయమున నేను నా తండ్రి వేడుకొనవలెననియు వేడుకొనని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు ఇప్పుడే నాకు పంపడమని
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏమంటాడంటే, సిలువకి బలిస్థానికి వచ్చినప్పుడు నేను వేడుకుంటే నా కొరకు దేవుడు ఏం పంపుతాడంట?
పన్నె పన్నెండు సేనా వ్యూహముల కంటే
పన్నెండు వేల సేన వ్యూహ సమూహాన్ని నా కొరకు ఆయన పంపుతాడు.
పంపిస్తా.
ఏం చేయడానికి వీళ్ళు వచ్చేది?
ఏం చేయడానికి వస్తారా మీద? ఆయనకు పరిచర్య చేయటానికి, ఆయనకు అండగా ఉండటానికి, ఆయన ఆదుకోవటానికి. ఇప్పుడు వారు దేవునికి పరిచారకులైతే, దేవునికి మన పుత్రులమైతే, మనకు కూడా వాడెవడు? సాతాను వాడి అనుసరులు. మనకు కూడా ఎవరు? పరిచారకుడే. మనకు సాటి కాదు వాడు. ఎవరికి సాటి వాడు? దూతల కేటగిరీకి మాత్రమే సంబంధించిన వాడు, దూతతో సమానుడు.
వద్దు, కొడతాను. పిచ్చి వేషాలు వద్దు, నీకు ఇంటికి ఇస్తా.
ఏ దూత మళ్ళీ అందులో? సాతాను ఏ దూతకు సమా సమానుడు అందులో? అందరికీ కూడా సమానం కాదు. కొందరు నడిచేస్తాడు వాడు, కొన్ని దూతల్ని తొక్కుపడేస్తాడు. కొంతమంది దూతలకు మాత్రమే వాడు లొంగుతాడు. ఏ దూతలకు వాడు లొంగుతాడు? ఏ కేటగిరీ వారికి లొంగుతాడు? వారి దేవునికి మహిమ కలుగును గాక. ప్రధాన దూతలకు మాత్రమే వాడు లొంగు లొంగుతాడు. ఈ ఈ ఆత్మలు పనిచేసే ఆత్మలు, మీరు ఎప్పుడు కూడా పనిచేసే వారుగానే ఉంటారు, కానీ మీరు ఎన్నటికీ కూడా దేవునికి పుత్రులు కాలేరు. దేవునికి మహిమ కలుగును గాక. పనిచేసే ఆత్మలు పనిచేసే ఆత్మలుగానే ఉంటారు, కానీ దేవునికి పుత్రులుగా మాత్రము వారు ఉండలేరు. మనము దేవునికి పుత్రులమైన దేవునికి మహిమ కలుగును గాక. ఆ ధన్యత దేవుడు మనకిచ్చాడు, దాన్ని కాపాడుకోవాలి మనం.
పడుకోవచ్చు కదా బాగా.
ఆ ఆ యోగ్యత మనం కాపాడుకోవాలి. కుమారులుగా కుమార్తెలుగా ఉండే ధన్యత మనకిచ్చాడు అంటే ఆయనలాగా మనం జీవించినప్పుడు మాత్రమే ఆయన రాజ్యానికి మనము యోగ్యులము, వారసులము అవుతాం. ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి.
మీరును పరిశుద్ధులై ఆ పాటలు పాటలు
ఇంకా కల్మషము, ఇంకా ద్వేషము, ఇంకా క్రోధము, ఇంకా పాపము, ఇంకా దూషణ, ఇంకా ద్వేషంగము, ఇంకా ఇవన్నీ మనలో పెట్టుకుంటే మనం ఆయనకు పుత్రులు కాగలమా? ఆయన ఏమన్నాడు? మీరు మార్పు నుండి రూపాంతరం పొందండి. ఏం పొందాలి? రూపాంతరం పొందాలి, మార్పు నొందాలి, జీవితాన్ని మార్చుకోవాలి, క్రియలను మార్చుకోవాలి, తలంపులు మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి, పరిస్థితులు మార్చుకోవాలి. ఇంకా నువ్వు మార్చుకోకుండా నీ ఇష్టానుసారంగానే నువ్వు జీవిస్తూ పాపములోనే కనుక నువ్వు ఉంటే నువ్వు దేవునికి కుమారుడు కుమార్తెవు కాలేవు. ఆ సత్యాన్ని నువ్వు గుర్తుంచుకొని ఇకనైనా దేవునికి నేను కుమారునిగా కుమార్తెగా ఉండాలి అని నువ్వు ఒక సంకల్పానికి వచ్చి ఆ విధమైనటువంటి జీవితాన్ని నువ్వు ప్రారంభించినప్పుడు ఆ దేవుడు దీవిస్తాడు. ఆయనలోకి రూపాంతరం అనుభవంలోనికి నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఇప్పుడు రెండో వచనానికి వద్దాం. ఒక్కొక్క వచనము అందుకనే మీకు చెప్పాను నేను. ప్రకటన గ్రంథము ప్రతి వచనము కూడా ఒక జిప్ ఫైల్ లాగా చెప్పాను. ఏమని చెప్పాను మీకు నేను?
పీడిఎఫ్.
ప్రకటన గ్రంథం ఒక్కొక్క వచనం కూడా ఒక్కొక్క జిప్ ఫైల్. జిప్ ఫైల్ అంటే పీడిఎఫ్. ఇలా టచ్ చేస్తే ఇంత మ్యాటర్ ఓపెన్ అవుతుంది అనమాట ఒక్క వచనంలోనే. మీకు వచ్చేది ఒక్క లింకే ఇలా కనబడుతుంది. ఆ లింక్ మీద టచ్ చేస్తే ఎంత మ్యాటర్ ఉంటుందో అంత మటుకు జరుపుతూనే ఉంటాం, జరుపుతూనే ఉంటాం, వస్తూనే ఉంటారు. అలాంటిది ఒక్కొక్క వచనం ప్రకటన గ్రంథం. దేవునికి మహిమ కలుగును.
అందుకనే యోహాను ఏమన్నాడో తెలుసా? ఇదే ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను, యోహాను సువార్త ఇరవై ఒకటిలోనే ఇరవైలోనే అంటాడు. ఆయన. ఏమంటాడో తెలుసా? ఆయన చేసిన కార్యాలు, ఈయన చూసిన కార్యాలు ఈ భూమి మీద లెక్కించాలి అంటే, రాయాలి అంటే ఈ భూలోకం అంతా కూడా సరిపోదన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక్క మాటలో తేల్చేశాడు ఆయన. ఆయన చేసినవి, నేను చూసినవి రాయాలి గ్రంథం అంటే కనుక ఆ గ్రంథం ఈ భూలోకం పట్టదంట. అన్ని ఉన్నాయి, అన్ని విషయాలు ఉన్నాయి. మనం చెప్పుకునేది కొంతే, నేను చెప్పేది కూడా కొంతే. నేను అంతా చెప్తున్నానని మీకు అంటలే, నేను చెప్తున్నది కూడా కొంతే. నేను ఒక పది అడుగులు తవ్వాను, నాకు ఆ పది అడుగుల లోపులో ఉన్నటువంటి మెటీరియల్ నాకు దొరికింది. నా వెనకాల ఇంకొకటి రావచ్చు, వాడు ఇరవై అడుగులు తవ్వచ్చు, ఆ మీటర్ వాడికి దొరుకుతుంది. అంటే మనం ఎంత లోతుగా వెళ్తా ఉంటామో అంతగా మనకి ఆ నిధి అనేది బయటపడతా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు రెండో వచనాన్ని మనం చూద్దాం ఒకసారి. ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం రెండో వచనం.
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను ఘట సర్పమును పట్టుకొని.
అమ్మ వినండి ఇక్కడ మీరు మాటలు, ఈ మాటలు ఒక్కొక్క మాట మీరు వింటే మీకు అర్థమవుతుంది. అమ్మ చదువుకుని వెళ్ళిపోతే ఏం అర్థం కాదు, చెప్పినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. ఏమంటున్నాడు అక్కడ? మళ్ళీ చదవమ్మ మాట.
అతడు ఆది సర్పమును
అతడు ఎవరు? ఆ మిఖాయేలు అనే దూత. అతడు ఆ ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పం.
అనగా అపవాదియు సాతాను ఘట
అంటే మీరు ఏ పేరైనా పెట్టుకోండి, ఆయన మీరు ఏ పేరైనా పెట్టుకోండి, సాతాను అనండి, ఘట సర్పం అనండి, ఆ దురాత్మ అనండి, పొరుగు దెయ్యం అనండి, ఏదైనా అనండి, ఏ పేరైనా పెట్టుకోండి అయ్యా మీరు పర్లేదు. వాడు ఆ సాతానుడు ఆ ఘట సర్పమును పట్టుకొని, అమ్మ ఏంటి ఏమన్నాడు అక్కడ?
వెయ్యి
ఘట సర్పము. ఏమన్నాడు? మళ్ళీ చదవండి అన్నమాట.
అతడు ఆది సర్పమును అనగా
ఆది సర్పమును. ఇప్పుడు మీరు ఈ మాటలు అర్థం చేసుకోండి. ఆడు ఆదిలో ఏమై ఉన్నాడు?
సర్పం.
సర్పమే. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడు? ఘట సర్పం. మరి సర్పం ఘట సర్పం ఎలాగైంది? అర్థం చేసుకోండి మీరు. వాడు ఆదిలో ఏమై ఉన్నాడు? వాడు సర్పమే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడు? ఆడు ఘట సర్పం అయ్యాడు అంటున్నాడు. ఇప్పుడు ఆదికాండం మూడో అధ్యాయంలోకి వెళ్దాం. వెళ్ళండి అక్కడికి ఒకసారి. ఆదికాండం మూడో అధ్యాయంలోకి వెళ్దాం.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
అక్కడ ఏం ఏమన్నాడు దాన్ని? ఏమన్నాడు? ఉత్తి సర్పం మాత్రమే. మరి ఇక్కడ ఏమంటున్నాడు? ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం రెండో వచనంలో ఘట సర్పం ఎలాగయ్యింది? సర్పం ఘట సర్పం ఎలాగైంది అంటే ఎలాగైందో చెప్పనా? తిని బాగా బలిసిపోయింది అన్నమాట. ఏం తిన్నది?
ఏం తిన్నది? మీరు అంటారు పాములు మన్ను తింటాయంటారు కదా, మన్ను తింటాయంటారు కదా పాములు. ఆయన అన్నాడు కదా, నువ్వు బ్రతుకు దినములన్నీ మన్ను తిన్ను బ్రతుకుదవు, మన్ను తిని బ్రతుకుదవు, జీవించే కాలం అంతా కడుపుతో పాకి జీవితం. అంటే అంతకుముందు దానికి వెయ్యి ఉన్నాయి, అది మనం పక్కన పెడదాం. అది బైబిల్ సైలెంట్గా ఉన్నప్పుడు మనం సైలెంట్గానే ఉండాలి. కాళ్ళు చేతులు ఉన్నాయేమో దానికి ముందు ఉండి ఉండొచ్చు. ఇప్పుడు అవన్నీ ఊడిపోయినాయి దానికి శపించడం ద్వారా. ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు కడుపుతో పాకే బ్రతకాలి అంటున్నాడు. బ్రతుకు దినములన్నీ కూడా నువ్వు ఏం తినాలి? మన్ను తిని బ్రతకాలంటున్నాడు. సరే, ఓకే, చెప్తాను. ఇప్పుడు అక్కడ సర్పం, ఇక్కడ ఘట సర్పం ఎలాగైందో మనం కనుక్కోవాలి. ఇప్పుడు దేవునికి ఏ మహిమ కలుగును కాదు. హల్లెలూయా. ఇప్పుడు మన్ను తిని బ్రతుకుదు అన్నాడు. ఉదాహరణకి మనం కూడా ఏ క్యారెట్ పండించే పంటల్లోకైనా, పల్లీలు అంటే ఏడుశనగ గింజలు పండించే పంటల్లోకైనా పీక్కుని కొన్ని తింటే ఏమొస్తుంది చెప్పండి మనకు కూడా. ఇప్పుడు క్యారెట్ పీక్కుని తింటున్నామమ్మా, ఏముంటుంది అందులో? ఆ క్యారెట్కి ఏముంటుంది? కొంత మట్టి ఉంటుందా లేదా? ఇప్పుడు పల్లీలు పీక్కుంది, పల్లీలు అంటే ఏడుశనగకాయలు పీక్కుని తింటున్నాం, తినేటప్పుడు దాంట్లో కొంత మట్టి ఉంటుందా లేదా? ఉంటుందా? అంటే మనం కూడా తెలిసి తెలియని విధంగా మట్టి తింటున్నాం. ఇక్కడ కేవలం మీకు మట్టి తిని మన్ను బ్రతుకు దినములన్నీ కూడా మన్ను తిని బ్రతుకుదువు అని దేవుడు అన్నాడు. మన్ను అంటే ఏంటి అసలు? మన్ను అంటే ఏంటి? అడు అక్కడ సర్పం, ఇక్కడ ఘట సర్పం, మహాఘట సర్పం అయిపోయాడు. ఎలాగయ్యాడు అంటే మన్ను అంటే ఎవరు అసలు? మన్ను మనమే. ఆ అర్థమవుతుందా? మన్ను ఎవరు? మనమే. మనల్నే తింటున్నాడు వాడు. సాతాను తినేది ఎవరో తెలుసా? మీరు అనుకుంటారు మన్ను తింటాడే మట్టి తింటనే కాదు, మనల్ని అంటే పాములు మట్టి తింటేనే, పాము దీనికి సంబంధం. సాతాను ఘట సర్పం ఎలాగయ్యాడంటే వాడు మనుషుల్ని తిని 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 ఏమైపోయాడు? ఘట సర్పం అయిపోయాడు. ఎందుకంటే దేవుడు ఆదాముకి పవర్ ఇచ్చాడు, ఒక మహిమ ఇచ్చాడు మనకి. అందుకని ఇప్పుడు అంటాడు, మీరు పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు. ఒక మహిమ ఇచ్చాడు మనకి, ఆ మహిమ ఆదాము అవ్వలో పొందినప్పుడు. అందుకని వాడిని ఏమన్నాడు? మీరు ఫలించి అభివృద్ధి నుండి విస్తరించి ఏలండి అని చెప్పాడు, ఏలండి అని చెప్పాడు. వీళ్ళు ఏం చేశారు? ఈ సాతాను మాట, సర్పం మాట విని ఏం చేశారు? మోసపోయి ఏమయ్యారు? పాపంలో పడటం వల్ల ఇప్పుడు ఏమయ్యారు? వీరు బానిసలయ్యారు, వాడు ఏలేవాడయ్యాడు. ఎవరో? సాతాను ఏలేవాడయ్యారు. ఆదాము అవ్వలు ఏమైపోయారు? బానిసలయ్యారు.
దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఈ విధంగా మనుషుల్ని బానిసత్వంలో పడేసి, శాపంలో పడేసి, మనుషుల యొక్క పవర్ అంటూ గుంజుతూ, మనుషుల యొక్క దేవుడిచ్చినటువంటి మహిమను ఈ సాతానుగాడు దొంగిలిస్తూ, ఈ సర్పముగా ఉన్నటువంటి వాడు కాస్త ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయాడు? మహాఘట సర్పంగా తయారైపోయాడు. అంటే పవర్ గుంజి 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 మనుషుల యొక్క మహిమ దొంగిలించి, మనుషుల యొక్క పవర్ అంతా గుంజుకొని మనుషులందరినీ తిని తిని ఏమైపోయాడు? ఇక్కడ దునపోతలాగా బలిసిపోయి ఈ సర్పం కాస్త ఏమైపోయింది? ఇక్కడ ఘట సర్పం అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ విధంగా వాడు ఘట సర్పంగా మారాడు. తర్వాత ఆదాము బ్రతికిన కాలం ఎంత అని చెప్పాను మీకు? తొమ్మిది వందల ముప్పై. ఎంతకు వచ్చింది లెక్క? సరే, నేను అడిగాను మిమ్మల్ని, ఆదాము గారు బ్రతికిన కాలం ఎంత అంటే తొమ్మిది వందల ముప్పై అని చెప్పేశారు. ఎలా వచ్చింది ఈ లెక్క? ఎందుకు వచ్చింది ఈ లెక్క చెప్పండి? ఎందుకు వచ్చింది ఈ లెక్క? ఎందుకు వచ్చింది ఈ లెక్క అంటే మనిషి మరణిస్తున్నాడు కాబట్టి లెక్క వస్తుంది. ఏమొచ్చింది? మనిషి మరణానికి గురి అవుతున్నాడు కాబట్టి లెక్క వచ్చింది. ఎక్కడి నుంచి? ఈ పండు తిన్న కాడి నుంచి ఏమన్నాడు? నువ్వు సత్తవని చెప్పాడు కదా దేవుడు. అక్కడి నుంచి మొదలైంది ఈ లెక్క. మొదలవి ఎంతకాలం వచ్చాడు? తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు వచ్చేవాడికి ఏమైపోయింది? ఆ లెక్క పూర్తి అయిపోయింది. ఇప్పుడు బర్త్డే చేసుకుంటున్నామంటే మనం అంటే చేసుకోవద్దని నేను అనలేదమ్మా, మీరు అపార్థం చేసుకోకండి, చేసుకోవద్దు అనలేదు. ఈ బర్త్డేలో ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసా? మనం సంతోషంగా చేసుకుంటాం, ఆనందంగా చేసుకుంటాం బర్త్డే. నువ్వు ఎన్ని బర్త్డేలు చేసుకుంటున్నావో అంతా దగ్గరికి వెళ్ళిపోయావమ్మా. ఎక్కడికి? మరణానికి దగ్గరగా వెళ్ళిపోతాం. మనమేమో ఆనందం అవి కొట్టుకుంటాం, టపాసులు ఏ పేరుతాయి, టప్పుకుమని పేలుతాయి, అన్నీ వచ్చి పడతాయి, ఫోము స్ప్రేలు కొడతా ఉంటాము, క్యాండిల్ వెలిగిస్తాము, కేకులు తెచ్చుకుంటాం, స్వీట్ హాట్గా చప్పట్లు కొట్టుకుంటాం, ఎంతో ఆనందంగా చేసుకుంటాం. కానీ నువ్వు చేసే ఒక్కో బర్త్డే నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది? అది ఒక సంవత్సరం బర్త్డే చేస్తున్నావు అంటే ఒక సంవత్సరం నువ్వు దేనికి దగ్గరయ్యావు? మరణానికి దగ్గరయ్యావని సూచిస్తుంది అది. అదే బర్త్డేలో ఉన్నటువంటి ఆంతర్యం. నువ్వు బర్త్డే చేస్తున్నావు అంటే దగ్గర అయిపోతున్నావు అని అర్థం అనమాట. ఎన్ని బర్త్డే చేస్తున్నావు అంత దగ్గర అయిపోయావు. ఈ లెక్క ఎందుకు వచ్చింది తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల లెక్క అని? ఎందుకంటే ఆదాము మరణిస్తున్నాడు కాబట్టి లెక్కలోకి వచ్చింది. అసలు మరణమే లేదండి, అసలు మరణమే లేదు. లెక్కించవలసిన అవసరం ఏమైనా ఉందా అమ్మ? ఈ ఏం లెక్కిస్తాను? మరణమే లేనివాడికి ఏం లెక్కిస్తా చెప్పు, ఏం బర్త్డే చేద్దాం చెప్పు.
అమ్మ ఏం చేస్తాం, మరణమే లోనికి లెక్కింపు బర్త్డేలు ఏమైనా ఉంటాయా? నువ్వు ఎన్ని బర్త్డేలు చేసుకుంటాను పోతావు, ఏ రోజు చేసుకున్నా అదే, ఏ అసలు లెక్కే ఉండదు. ఇంకా నీకు ఇన్ని సంవత్సరాల లెక్క ఉండదు మరణం లేనప్పుడు. మరణం అనేది వచ్చింది కాబట్టి ఈ లెక్క అనేది వచ్చిందనమాట. ఏది తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము గారు బతికారన్నటువంటి లెక్క, ఈ కాలిక్యులేషన్ ఆదాము గారు మరణిస్తున్నాడు కాబట్టి ఆ కాలిక్యులేషన్ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకు కూడా మహిమనిస్తున్నాడండి. ఇక ఇక్కడితో ముగిస్తాను, టైం అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. అసలు ఇంకా పావు గంట ముందే ముగించాలి నేను, పావు గంట ఎక్కువైంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మనం ఆ చదివిన దానికి ఇంకా వివరణలోకి రాలేదు. అసలు ఎందుకు విడిచిపెట్టాలన్న దానికి వివరణలోకి రాలేదు. ఇంకా గోగు మాగోగు యుద్ధం ఉంది, అది ఎలా వస్తుందో కూడా అది అందులో కూడా వివరణ రాలేదు. అది ఎలా ప్రారంభమవుతుందో అది కూడా వివరణలోకి రాలేదు. ఇంకెక్కడే మనం నత్తలాగా నడుస్తూనే ఉన్నాం. నత్తలాగంటే అది అవసరం మనకి, ప్రతిదీ తెలియాలి. ఏదో నేను చెప్పుకుని వెళ్ళిపోతే మీకేం అర్థం కాదు, నేను ఏదో చెప్పుకుని వెళ్ళిపోతే మీకేం అర్థం కాదు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే వచనం టు వచనం, పిన్ టు పిన్ మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత మీతో నేను పంచుకుంటున్నాను. నాకంట మరి పదిలో నేను పది అడుగుల వల్ల నాకంట ఇరవై అడుగులతో కూడా దొరికితే వాడు కూడా కొన్ని విషయాలు చెప్పవచ్చు. నాకు దొరికిన నాకు దొరికిన క్రైటీరియా ఇది, దేవుని యొక్క దొరికిన కృప నాకు ఇది, ఆయన నాకు బయలుపరిచిన విషయాలు ఇవి. ఆ వాక్యం చదువుతూ ఉంటుంటే అనేక విషయాలు దేవుడు బయలుపరిచాడు, వాటిని నేను మీతో పంచుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, సాతాను నీకు నాకు కూడా సమానుడు కాదు. వాడెవడు మనకి పరిచారం చేసేవాడు. కాబట్టి వాడిని చూసి మనం ఏం చేయకూడదు? భయపడి చచ్చిపోకూడదు, భయపడకూడదు. అసలు వాడు అసలు మనల్ని ఏం చేయలేడు. మీకు ఒక విషయం తెలుసా? నేను ఇక్కడ మీ మధ్యలోకి వచ్చినప్పుడు కొత్తగా ఒక ఇల్లు ఒక ఇల్లు తీసుకున్నాను అన్నాను కదా, ఇప్పుడు కిరాయి కొడుతున్నాను కదా ఒక ఇంట్లో. ఆ ఇంట్లోకి దిగాను నేను. నాకు ఏం భయం ఉండదు, అర్ధరాత్రి అయినా తిరుగుతాను, ఎక్కడైనా తిరుగుతాను, అసలు భయమే నాకు ఉండదు. పడుకున్నాను ఆ రోజు ఒక్కడనే, ఎవరు లేరు, అందరూ సామాన్ అంతా కుప్పలాగా పడేశారు ఇంట్లో. పడేసి ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా నేను వండుకుంటా కూడా ఏం దొరకవు. అప్పుడు ఏం దొరుకుతాయి, ఎక్కడ ఏముందో చెప్పు, ఎక్కడ ఉందో చెప్పాలి, ఎక్కడ ఉందో ఏం దొరుకుతుంది, నాకు ఏం దొరకవు, వండుకోలేదు. ఒక నాలుగు ఇడ్లీలు తెచ్చుకున్నాను, ఒక ప్లేట్ ఇడ్లీలు తెచ్చుకున్నాను, తినేసాను, ప్రార్థన చేసుకున్నాను, పడుకున్నాను. పడుకున్నట్లు వచ్చేసిందని ఒకటి ఎగరేసుకుంటా, పడుకున్నట్లు వచ్చేసింది అది. ఏది వచ్చేసింది, ఎగరేసుకుంటూ వచ్చేసింది. వస్తే నాకు ఎంటుకలన్నీ ఇలా లేస్తున్నాయి, పడుకున్న వాడినే ఇలా లేస్తున్నాయి. అంటే అది నన్ను భయపెడదాం అనుకుంది. మరి అంటే భయపెడితే లొంగ లొంగ తీసుకుంటారు. ఎప్పుడైనా సరే భయమే లొంగిపోతాం మనిషి. మన మనిషి భయపడ్డాడంటే లొంగిపోతాడు. నువ్వు భయపడకుండా ఉన్నావంటే ఏది నేను ఏం చేయలేదు. అందుకనే మొండోడంట చెప్పండి సామెత, మొండోడు చెప్పండి అమ్మ, సాయంత్రం కూడా వచ్చు కదా మీకు. రాజు కన్నా కూడా బలవంతుడు. మొండోడు ఎప్పుడైనా సరే, మొండోడు అనుకోవాడు రాజు కన్నా బలవంతుడు. ఒరే నేను నరికేదా నరికే అంటున్నాడు. నరకు ఈడేం చేస్తాడు ఇప్పుడు? నరకలేటాడు అంతం మాత్రం అన్నాడు. బాబోయ్ నరికేతాడు అంటే అని చెప్తే ఏం చేస్తాడు? అని చేస్తాడు. అలాగే సాతాను కూడా వాడికి భయపడ్డా మనకి ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు? మనల్ని అని చేస్తాడు. నేను భయపడలే, నాకు ఎంటుకలైతే నిక్కబొడుచుని. అమ్మ వినండి జాగ్రత్తగా, ఎంటుకలైతే నిక్కబొడుచుని. నేను నిద్రలోనే ఉన్నాను, అలాగే నిద్రపోతున్నాను. సాతాను గుయ్యమని ఒక సౌండ్, అదో రకమైన సౌండ్ వచ్చింది మొత్తం మీద. వచ్చేసరికి నేను అలాగే పడుకున్నాను. కానీ నాలో ఉన్న ఆత్మ మాత్రం ఏం చేసిందో తెలుసా? లేచింది. అంటే ఇలా ఒడిగిలిగా పడుకున్నాను, ఒక పక్కకు పడుకున్నాను. ఇలా పడుకున్న నా ఆత్మ నాలోంచి ఇలా లేచింది. లేచి ఏమందో తెలుసా? యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము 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 అని పాట పాడిందండి. ఇది ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. పాటే పాడింది, అది బంధించడం కూడా బంధి సాతానాన్ని లేచినామను బంధిస్తున్నా గద్దిస్తున్నాను కూడా అనలేదు. కేవలం పాట పాడింది. నా ఆత్మ లేచి పాట పాడింది. మళ్ళీ వచ్చి పడుకుని పోయింది నాలో. తర్వాత లేచాను నేను. ఇదంతా అయిపోయి మళ్ళీ లేచాను. అప్పుడు నేను ఓహో ఎంత పని చేస్తున్నావా సాతానా అని అనుకున్నాను. ఆడు మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి మీరు సాతాను చూసి భయపడకండి. కేవలం మీరు గద్దిస్తే చాలు. అందుకని యేసయ్య ఏమన్నాడు తెలుసా? చెప్పండి, ఏమన్నాడు ఆయన? యేసయ్య సాతాన్ని గద్దించండి, అది అప్పుడు మీ యొద్ద నుండి పారిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మీరు గద్దించే సామర్థ్యం కలిగిన వారుగా ఉండాలి. అంటే గద్దించాలంటే ఏం చేయకూడదు? మీరు భయ.